టాలీవుడ్ హీరో నితిన్ తాజాగా నటించిన సినిమా రాబిన్హుడ్. ఈ సినిమాలో హీరోయిన్ శ్రీలీల నితిన్ సరసన నటించింది. ఈ సినిమాకు వెంకీ కుడుముల దర్శకత్వం వహించారు. నితిన్ అలాగే వెంకీ కుడుముల కాంబినేషన్లో భీష్మ సినిమా వచ్చి బ్లాక్ బాస్టర్ అయింది. ఈ నేపథ్యంలో మరోసారి ఈ కాంబినేషన్ రిపీట్ అయింది. మైత్రి మూవీ మేకర్స్ ఆధ్వర్యంలో వచ్చింది ఈ సినిమా మార్చి 28 రిలీజ్ అయింది. తొలి 12 రోజుల కలెక్షన్స్ వచ్చాయి. నేడు 13 రోజు ఆక్యుపెన్సీ ఏ విధంగా ఉంది, కలెక్షన్స్ ఏ విధంగా ఉండనున్నాయి చూద్దాం. రాబిన్హుడ్ థియేటర్లోకి రావడానికి ముందు విపరీతమైన ప్రచారం చేశారు. హీరో నితిన్ అయితే ఒక అడుగు ముందుకు వేసి పాడ్కాస్ట్ ఇంటర్వ్యూల నుంచి పబ్లిక్ ఫంక్షన్స్ అటెండ్ కావడం వరకు తన శక్తి మేర కష్టపడ్డారు. ఈ సినిమాకి మొదటి రోజు ఇండియా ఓవర్సీస్ కలిపి 7 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చాయి. రెండో రోజు 4.5 కోట్లు, మూడో రోజు 4 కోట్ల 30 లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. నాలుగో రోజు 3 కోట్ల రూపాయలు, ఐదో రోజు 2.5 కోట్ల రూపాయలు, ఆరో రోజు 2 కోట్ల మేర రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. ఏడో రోజు, ఎనిమిదో రోజు 5.5 కోట్లు, 9, 10 రోజుల్లో 4.5 కోట్ల కలెక్షన్ మార్కు దాటింది. 11వ రోజు 2.5, 12వ రోజు 2 కోట్ల 30 లక్షలు, 13వ రోజు నేడు 1,90 లక్షల రూపాయల మేర కలెక్షన్స్ రావచ్చంటున్నారు. మ్యాడ్ స్క్వేర్, కోర్టు మూవీ అలాగే రాబిన్హుడ్ ఈ మూడు కూడా థియేటర్ని పంచుకున్నాయి. ఇక పండుగలు అలాగే వరుసగా సెలవులు రావడంతో ఈ మూవీకి మరింత కలిసి వచ్చిందనే చెప్పాలి. నితిన్ హీరోగా వెంకీ కుడుముల దర్శకత్వం వహించిన రాబిన్హుడ్ చిత్రానికి మైత్రి మూవీ మేకర్స్ భారీగా ఖర్చు చేసింది. ఈ సినిమాలో ఆస్ట్రేలియా క్రికెటర్ డేవిడ్ వార్నర్ నటించిన విషయం తెలిసిందే. సినిమా ఆఖర్లో ఆయన వస్తారు. క్లైమాక్స్ సీన్ వరకు విజిల్స్ వేయించారు. వెంకీ కుడుముల ఒకవేళ గనక సీక్వెల్ తీస్తే అందులో డేవిడ్ వార్నర్ క్యారెక్టర్ కీలకమవుతుంది. స్టోరీ వైజ్ చూస్తే రామ్ నితిన్ ఒక అనాథ, శుభలేఖ సుధాకర్ నడిపే ఒక అనాథాశ్రమంలో పెరుగుతాడు. అనాథాశ్రమానికి విరాళాలు లేక పిల్లలు తిండి కూడా ఇబ్బంది పడుతున్న క్రమంలో దొంగతనాల బాట పడతాడు. పెద్దలను కొట్టు పేదోళ్లకు పెట్టు అని రాబిన్హుడ్ సిద్ధాంతాన్ని వంట పట్టించుకుని రాబిన్హుడ్ అనే నిక్నేమ్తో బడా దొంగతనాలు చేస్తాడు. ఆ దొంగతనాలను ట్రేస్ చేసి రాబిన్హుడ్ను అరెస్ట్ చేసేందుకు విక్టర్ షైన్ చామ్ టాకో రంగంలోకి దిగుతాడు. దొంగతనాలు కరెక్ట్ కాదని జనార్దన్ సున్నిపెంట అలియాస్ జాన్స్ను రాజేంద్ర ప్రసాద్ నడిపే ఒక సెక్యూరిటీ ఏజెన్సీలో చేరతాడు. చేరిన రోజే ఆస్ట్రేలియాలో సెటిల్ అయిన ఇండియన్ ఫార్మా కంపెనీ అధినేత కుమార్తె నీరా వాసుదేవ్ శ్రీలీల వచ్చి ఒక ట్రిప్ కోసం కాంట్రాక్ట్ తీసుకుంటారు. ఇండియాస్ నెంబర్ 1 సెక్యూరిటీ ఏజెన్సీ అని నమ్మించి ఆమెను రుద్రకొండ అనే ఏజెన్సీ ప్రాంతానికి తీసుకువెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అక్కడ స్వామి దేవదత్త నాగేవాళ్ళు చిక్కుకుంటారు. వారి బారి నుంచి నీరాను రాబిన్హుడ్ అండ్ టీం తప్పించిందా, అసలు నీరాను రుద్రకొండ ఎందుకు రప్పించారు, చివరికి ఏమైంది అనేది ఈ సినిమా స్టోరీ.